గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి MY HUB channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ గ్రూప్ 1 గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఏ బుక్స్ చదివితే మరి ఉద్యోగం సాధించవచ్చు, దాని వివరాలు చెప్పండి సార్ అనేసి. అయితే ఇక్కడ చూడొచ్చు సార్, 2025లో ఈ బుక్స్ చదివిన వాళ్ళే దాదాపుగా ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యారు. ఆ బుక్స్ వివరాలు ఇప్పుడు తెలుసుకుందామండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధానంగా పాలిటీకి సంబంధించినటువంటి బుక్ కనుక చూసుకున్నట్లయితే లక్ష్మీకాంత్ బుక్ లేకపోతే ప్రభాకర్ సార్ బుక్ ఉంటుంది. ఇది చదువుకుంటే మాత్రము ఎనఫ్ అండి పాలిటీకి. ఇక తర్వాత మళ్ళీ అప్డేట్స్ ఏమైనా ఉంటే కరెంట్ అఫైర్స్లో అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ఇక హిస్టరీ విషయానికి వస్తే సీనయ్య సార్ బుక్ లేదా కరీం సార్ బుక్ చదువుకుంటే ఎనఫ్ అండి. మరి దీనికి సంబంధించి నుంచే మరి దాదాపుగా ఒక 70 నుంచి 80% వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఏ బుక్లో కూడా 100 to 100 book marks అనేది రావు, గుర్తుపెట్టుకోండి ముందుగానే. అది అలా వచ్చిందని చెప్తే అది డమ్మీ బుక్. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే జాగ్రఫీ కనుక చూసుకున్నట్లయితే రమణరావు సార్ బుక్ గురించి ఎక్కువగా నుంచే వస్తాయి. దాదాపుగా 70% కూడా కవర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ విన్నర్ పబ్లికేషన్ కూడా చదువుకున్నా కూడా బెటర్ ఉంటుంది. జాగ్రఫీ ఈ రెండు బుక్కుల్లో ఏ బుక్ తీసుకున్నా కూడా బెటరే. నేను రెండు బుక్కులు ఇచ్చాను, ఆ రెండు బుక్కుల్లో ఏదో ఒకటి బుక్ తీసుకోండి. ఇక ఎకనామిక్ విషయం వస్తే తెలుగు అకాడమీ బుక్ చాలా బాగుంటుందండి. చాలా లెంతీగా మరియు డిస్క్రిప్టివ్ లెవెల్లో గ్రూప్ 1కు సరిపోయే విధంగా తెలుగు అకాడమీ బుక్ ఉంటుంది. ఇక చిరంజీవి సార్ బుక్ విషయానికి వస్తే సార్ ఏమో కొన్ని మనకు ఇండియన్ ఎకానమీ మాత్రమే ఉండడం జరుగుతుంది, తెలంగాణ ఎకానమీకి లేదు. కానీ ఇండియన్ ఎకానమీ చాలా బాగా రాశారు. సో ఈ చదువుకోవడము Indian economy point of view చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ చాలామంది నాగార్జున సార్ బుక్ కూడా తీసుకుంటారు. ఇక యాజ్ your wish. ఇక నెక్స్ట్ తీసుకున్నట్లయితే జనరల్ సైన్స్ గురించి చూసుకున్నట్లయితే ప్రధానంగా ప్రశ్న హరికృష్ణ, మోహన్ సార్ బుక్ బాగుంటుందండి. ఈ రెండు బుక్కుల్లో ఏ బుక్ తీసుకున్నా కొంచెం బెటర్గా ఉంటుంది జనరల్ సైన్స్ విషయంలో మాత్రము. ఇక నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ విషయానికి వస్తే కరెంట్ అఫైర్స్ విషయం అనేది అనంతం అండి. దీన్ని మీరు డైలీ న్యూస్ పేపర్ ఫాలో అవ్వాలి. తెలుగులో ఈనాడు బుక్ అండ్ ఇంగ్లీష్లో హిందూ పేపర్స్ అయితే చదువుకుంటూ ఉండాలి. ఇక నెక్స్ట్ విషయంకి వస్తే మంత్లీ మ్యాగజైన్ కావాలంటే మీకు సైన్ ఇండియా మ్యాగజైన్ కావాలి తీసుకుంటే బెటర్. ఇక నెక్స్ట్ కురుక్షేత్ర లాంటి, వివేక్ ఇలాంటి మ్యాగజైన్స్ కూడా ఉన్నాయి. అది డిస్క్రిప్ట్లో మీకు పనికి వస్తుంది. సైన్ ఇండియా మ్యాగజైన్ కూడా మీకు గ్రూప్ 2 లెవెల్లో పనికి వస్తుంది. ఇక నెక్స్ట్ రీజనింగ్ వచ్చినట్లయితే ఇషాక్ సార్ బుక్ బాగుంటుంది. అంటే ఇషాక్ సార్ కాకుండా ఈ ఆర్ఎస్ అగర్వాల్ తీసుకున్నా కూడా బెటరే. ఈ రెండిట్లో ఏ బుక్ తీసుకున్నా బెటరే అండి.
ఇక సోషియాలజీ విషయానికి వస్తే తెలుగు అకాడమీ బుక్ అండ్ లేకపోతే శ్రీనివాస్ సార్ బుక్ బాగుంటుంది. ఈ రెండు బుక్కుల్లో ఏ బుక్ తీసుకున్నా కూడా బెటర్ అండి. తెలంగాణ ఉద్యమం విషయానికి వస్తే ప్రధానంగా ఇక్కడ వి ప్రకాష్ సార్ బుక్ బాగుంటుందండి. సో వి ప్రకాష్ లేదా తెలుగు అకాడమీ బుక్ తెలంగాణ ఉద్యమంకు చాలా బాగుంటుంది, తీసుకుంటే బెటర్గా ఉంటుంది. ఇక స్కీమ్స్ వస్తే తెలంగాణ స్కీమ్స్ అండ్ ఇండియన్ స్కీమ్స్కి వస్తే రఘుదీప్ సార్ వాళ్ళు రాశారు స్కీమ్స్. మరి కొంతమంది తెలుగు విజేత కాంపిటీషన్ వాళ్ళు కూడా రాశారు. మరి ఈ రెండిట్లో విజేత కాంపిటీషన్ అయినా రఘుదీప్ సార్ బుక్ తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. మరి లేకపోతే డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా అది అప్డేట్ చేసుకుంటూ ఉంటే కూడా బాగానే ఉంటుంది అన్నమాట. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంగ్లీష్ విషయానికి వస్తే తెలుగు అకాడమీ బుక్ తీసుకోండి. లేకపోతే మరి మీకు ఇంకా ఓపిక ఉంటే ఇంకా చారి బుక్ సార్ బుక్ అయినా సరే, ఇంకా కొండ నాగేశ్వర సార్ బుక్ అయినా, సో ఇలాంటి ఆర్సిరెడ్డి ఫ్యాకల్టీ ఫేమస్ బుక్లు కూడా ఉన్నాయి. తెలుగు అకాడమీ అయితే నేను రిఫర్ చేస్తాను సార్. సో ఇది మనకు ఓవరాల్గా గ్రూప్ 2 సంబంధించినటువంటి సబ్జెక్ట్ వైజ్గా బుక్స్ వివరాలండి. దాదాపుగా గ్రూప్ 1 గ్రూప్ 2లో దాదాపు సెలెక్ట్ అయిన అభ్యర్థులు కూడా ఈ బుక్స్ నుండే చదివి సెలెక్ట్ అయినటువంటి విషయం తెలిసిందే. అయితే నెక్స్ట్ విషయం ఏంటిదంటే తెలంగాణ సంబంధించినటువంటి సాహిత్యం సంస్కృతికి సంబంధించినటువంటి బుక్ చూసుకున్నట్లయితే రఘుదీపగా బాగుంటుందండి. అది రఘుదీపగా తీసుకుంటే బెటర్. ఇది ఈరోజు సంబంధించినటువంటి వివరాలండి. ఇది సంబంధించినటువంటి ఓవరాల్ ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.